అందరికీ నమస్కారం. Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 16వ తేదీ 3వ నెల 2024 జరుగుతున్నటువంటి శ్రీ శరణ గాదిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి గూళ్యం గ్రామం, హలహర్వి మండలం, కర్నూలు జిల్లాలో జరుగుతున్నటువంటి మరి దేశపు సీమ ఎద్దుల యొక్క పరిచయం చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, మరి ఈసారి జాతరకు ఏ సైజులు వచ్చాయి, ధరలు ఏ విధంగా నడుస్తున్నాయో మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మరి ఈ వారం ఈసారి జాతరలో మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. నమస్కారం అండి, మీ పేరు?
మల్లికార్జున.
మీవేనా కాడి?
మా
ఎన్ని పెట్టినారు ఈసారి జాతరకు?
రెండు జతలు వేసి.
రెండు జతలు వేసుకొచ్చినారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజు గల కాడని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.75 చెప్పాము.
1.75, 1,75,000గా చెప్తున్నారు. మరి 1,75,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము గూళ్యం.
ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ గూలెం వాసెస్లే.
గూళ్యం గూళ్యం వస్తుంది.
మీ నెంబర్ చెప్పండి.
63007794 00.
63007794 last 00. ఇంకొకటి ఉన్నాయా పోయినాయా?
ఒకటి ఒంటి పోయింది, ఒకటి ఒంటి పోయింది.
ప్రస్తుతానికి ఒక్కటే ఉందా ఇది? దీని జత పోయిందా? ఎంత పోయిందినా?
90,000 పోయింది.
90,000 ప్లస్. మరి అక్షరాల 90,000గా దీని జత అయితే అమ్మినారట. ప్రస్తుతానికి ఒకటే ఉంది. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఇదేం చెప్తున్నారు రేటు?
85 చెప్పాను.
ఎంత?
85.
85, 85,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉందా? అన్నీ కలిపింది. రైట్. ఈ కాడి మీవేనా? సపరేటానా? రైట్.
ಎಷ್ಟು ಸರಿ ಕರೆ.
మళ్ళీ ఏనా రెండు జతలు మీవేనా? ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు? ఇవి కాడి ఇవి రేటునా?
ఇవా? ఇవి 1.20 చెప్పిన.
1.25, 1,25,000 గాను. ఇవి రేటు
ఇవి 1.25.
1.20 సేమ్ రేటా? ఇవి దాల్లో పళ్ళు 6 పళ్ళలో ఉన్నాయి.
పండ్లు 6 పండ్లు ఉండవు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
బాగా
బంద్. ಹೌದಾ? ನಿಮ್ಮ ಹೆಸರಣ್ಣ?
ಬರ್ಮಪ್ಪ ಅಂತಂದೇಳಿ.
ನಿಮ್ಮ ಮೊಬೈಲ್
ನಂಬರ್ ಹೊಸ ನಂಬರ್ ರೀ, ನಮಗೆ ಬಾದಾಕ ಇಲ್ಲ.
ಹೌದೌದಾ, ఓకే ఓకేనా. నెంబర్ అయితే ಗೊತ್ತಿಲ್ಲಂಟಪ್ಪ, నెంబర్ ఐడి లేదని చెప్తున్నాడు.
ಅಲ್ಲಿ ಆ ಕಡೆ ಎತ್ತು ಅದಾವಲ್ಲ, ನಮ್ಮ ನೋಡಿ.
ಯಾರಪ್ಪ? ಯಾರಾ బండికి ಯಾವ್ದು ఎత్తుకలు నిమ్దేనా?
ಅಲ್ಲಿ ಬಂಡಿ ತಕ್ಕ ಬಂಡಿ ತಕ್ಕ ಎತ್ತು. ಅವು ನಮ್ಮ ಅಲ್ಲಿ ಹೋಗ್ರಿ.
ఓకే. నెంబర్ ఆడ బండి దగ్గర ఎద్దులు ఉన్నాయంట, వాళ్ళ దగ్గర ఉంది, చూద్దామట. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు చూసాం కదా, ఆ రెండు జతలతో పాటు ఈ జత కూడా ఆయనవేనట. బాగానే కనిపిస్తావా బో. ನಿಮ್ಮ ಹೆಸರಣ್ಣ?
ನಾಗರಾಜ್.
ಹೌದಲ್ಲು
ಕಡಲ್ಲ ಕಡಲ್ಲ.
కడలు ಆಯ್ತಾనా? ಹೌದು. రేటునా? రేటు 1.40, 1,40,000 ప్రైస్.
1.35.
మరి 1,40,000 చెప్తున్నారు. మడపులతో ఉన్నాయట. ఇంకా ఈ రెండు జతలు కానీ ఈ కాడి కానీ ఏమంటే మరి నీ మొబైల్ నెంబర్
89 71 08 04 95.
89 71 08 04 95 లాస్ట్. రైట్.
ನಿಮ್ದ ಎತ್ತುಗಲ?
నమ్దే రాజ్కుమార్.
ನಿಮ್ದು ಹೆಸರಣ್ಣ? ಹೌದಲ್ಲೋ?
ಹೌದಾ?
ಇದು ಅಲ್ಲೋ
ಅಲ್ಲ, ಸೌಗಾತೈತಿ ಈಗ.
ಆ ಲಾಸ್ಟ್ ಕಡೆ మీదేనా?
ನಮ್ದೇ. ಲಾಸ್ಟ್.
ಏಕಮ್ಮ అవుతుంది బానా. 90 ಐದು ರೋಟು 90. ಇದು ಅಲ್ಲು ಅಲ್ಲು ಹಾಂ, ನಿಮ್ಮ ಹೆಸರೇಣ?
ಅಲ್ಲ, ಸೌಗತ್ತ. ರಾಜ್ಕುಮಾರ್.
ಊರು?
ಬಲ್ಲೂರ್.
ರೈಟ್. నెంబర్ ಹೇಳ್ರಿ, ಮೊಬೈಲ್ ನಂಬರ್.
97.
97.
96.
96.
32.
32.
68.
68.
71.
ಲಾಸ್ಟ್ 71. ಓಕೆ. ಇవి ರೇಟು?
ఈ రేటు 1.50.
1.50, 1,50,000, 1,50,000 చెప్తున్నారు.
ఇది 6, అది అంత.
ఒకటి 6, ఒకటి కడాలు.
అట్లే.
రైట్. సీమకూరలు కనిపిస్తున్నాయి.
ನಾಲ್ಕೆ.
ಇವತ್ತು ಜೋಡಿ, ಇವತ್ತು ಜೋಡಿ. ಹೌದಲ್ಲ? ಮಿಲ್ಕ್.
ಎರಡು.
ಎರಡು ಎರಡು పళ్ళు, రెండు రెండు పళ్ళు. ఇవిದು?
ಇವು ಇದು 5.25, ಅದು 6 పళ్ళు.
ఆరు పళ్ళు. అవుతు రేటునా? రేటు?
1,05,000.
1,05,000, 1,05,000 చెప్తున్నారు. అలానే ఈ రేటు?
ఇది 65.
65, 65,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఊరు? సనాసపురం వాసస్సులు. మీ పేరు?
ఎల్లి భాష. 900.
900.
83.
83.
42.
42.
506.
506. రైట్. ఏమైందన్నా? ఏం చెప్పినారు కాడి?
1.35 చెప్పాను.
1.35, 1,25,000. ఇవి?
1.30 చెప్పాను.
ఇవి 1.35.
1.30.
Same rate. మన పత్తికొండకే టాప్ సంతలో మరి సైజులు పట్టుకొస్తున్నటువంటి విశ్వ గారు బెనకల్ వాసెస్లు అట. దాదాపు వారిని అక్కడ ఇక్కడ మొత్తానికి 20 జతలు ఉంటాయా?
అన్ని 14 జతలు ఉన్నాయి.
14 జతలు ఉన్నాయా? మరి వాటి సంబంధించి రేట్లు ఏ విధంగా చెప్తున్నారో తర్వాత మరి తెలుసుకుందాము.
ఒక మాట చెప్పు మరి, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఏమున్నాయి?
2.30 నుంచి 1.30 దాకా ఉన్నాయి.
2.30 నుంచి టాప్ వన్ సైజు 1.30 దాకా ఉన్నాయి.
1.30 దాకా.
రైట్. అన్ని పళ్ళ సైజేనా, అన్ని పళ్ళు కలిపినట్టు ఉన్నాయి?
కొల్లు కలిపినవి, కొల్లు నాలుగు పళ్ళు అన్నీ ఉన్నాయి.
6 పళ్ళు, 4 పళ్ళు అన్ని కలిపేటివి అన్నీ ఉన్నాయి. చూద్దాం వారికి సమస్య. ఇవి ఏం చెప్తున్నారు? ఇవి
ಅಲ್ವಾರ ಇತ್ತಾಗ ಏನ್ ಮಾಡತ್ತೆ? 35.
1.35. అల్లు 2 6 పళ్ళు, 4 4 పళ్ళు ఉన్నాయి.
నాలుగు పళ్ళు, నాలుగు.
ఆ లాస్ట్ ఎర్రవి చూసినారా? వాటికి పోదాం రా మరి. ఇవేం చెప్పినారు?
1.40.
1.40. ఇవి 1.25, 1,25,000.
1.25.
ఇవి
1.40.
same rate 1,40,000 last.
రణంలో వాడు ఎవరన్నా కట్టి
ఇవేం చెప్పినారు? లేదు దాన్ని లేవు లేవు. ఇవేం చెప్పినారు రేటు? విశ్వకేనా?
మామా
1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బణకల్.
బణకల్ గ్రామం, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా.
బళ్ళారి బళ్ళారి తాలూకు.
రైట్. తో పాటు ఈ వరుస ఉన్నాయట. చూద్దాం ఈ సైజులు ఏమున్నాయో. ఇవేం బాగానే కనిపిస్తున్నాయి. హలేకర్ బిగ్ సైజ్ కాటు వాయ బూ. ఇవేనా టాప్ మీ జతలు లేకల్లా?
జతలకి టాప్, తేరక టాప్.
అవునవునా? ఏమైనా పళ్ళు ఉన్నాయా?
లే కడప లేదు, ఇప్పుడే వేస్తున్నాయి.
కడపళ్ళు వేస్తున్నాయి మలపలతో. రేటు
2.5.
2.5, 2,50,000గా చెప్తున్నారు. 2,50,000 రూపాయలు.
కొమ్ములు కానీ గిరి దీన్ని మిమ్మల్ని ఇట్టుకొడతారా? మిమ్మల్ని ఇట్టుకొడబారు మిమ్మల్ని.
అంతే అంటే పెద్ద ఆయన బట్టి ఇలా చిన్న సింహాద్రా ನೀವೇನಪ್ಪ ನಿಮ್ಮ ಹೆಸರೇನು? ಶಿವಮ್ಮ. ನಿಮ್ಮ ಊರು ಯಾರಪ್ಪ? ಬಣಕಾಲ್. ನಿಮ್ದೇನ ಎತ್ತುಗಲ್ ಇವುದು? ನಿಮ್ಮದೇನಾ? ಹಾಂ.
97 43 13 33 67.
97 43 13 33 67. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఇదాకా మరి రెండు వరుసల్లో ఏ జత నచ్చినా మీరు నేరుగా కూడా లొకేషన్ కన్నా రావచ్చు, లేదా మరి ఇంకెన్ని రోజులు ఉంటారా ఇక్కడ?
ఇంకా 4 రోజులు బుధవారం దాకా ఉండొచ్చు, 4-5 రోజులు
ఇంకా 4 రోజులు ప్రజెంట్ అయితే ఉంటారట, బుధవారం వరకు. అంతలోపు మరి ఎవరైనా కూడా వచ్చి మాట్లాడుకోవచ్చు. ఆడ గోధుమలు కనిపిస్తున్నాయి, వాటి దగ్గర పోదాం మరి.
ఏనా నిమ్దేనా ఎత్తుగల ఇవుదు ఇవుదు ನಿಮ್ಮ ಹೆಸರಣ್ಣ?
ಹಾಂ, ಇವು ನಮ್ಮವ. ಈರಣ್ಣ.
ಇವ್ದು
ಇದು ಅಲ್ಲ ನಾಲ್ಕಲ್ಲ, ಅದು ಆರಲ್ಲ.
ಒಂದು నాలుకల్లు, ఒకటి నాలుగు పళ్ళతో కూడా ఒకటి ఆరు పళ్ళలో ఉంటే రేట్ ఏం చేయాలి?
ಇದು ನಾಲ್ಕಲ್ಲ, ಅದು ಆರಲ್ಲ. ಹಾಂ, ಇದು 1,20,000.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. అలానే మరి ఈ కాడ ఏం చెప్తున్నారు?
ಇದು 1.30.
1.30, 1,30,000 చెప్తున్నారు, 1,30,000 గాను. ఏనా పళ్ళు?
ಇದು 6 ಪೌಂಡ್ಲ, ಅದು 4 ಪೌಂಡ್ಲ. ಅದು మంచి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది వెనకాల
బణికల వాసేసి. అది ఇది ఒకటే ఈ కాడిగునా?
ఆడు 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 ఉంది కదా. అది
అవునవునా. ఇది ఒంటే
ఇది ಒಂಟೆ.
పళ్ళు
ఇది 6 పౌండ్లు.
ఆరు పళ్ళు. రేటు
రేటు 50, 60,000.
65, 65,000.
లేదు.
పళ్ళునా
సౌకర్యం
కలిపిన రేటు
1.50.
1.50.
మాది 8 7 22 63 55 81.
8 7 22 63 55 లాస్ట్ 81. రైట్. శ్యామల కింద కదా, అందుకే కొంచెం డార్క్నెస్ ఎక్కువ ఉంది. పర్లేదు అబ్బో, పరిస్థితి బాగానే కలిసింది ఈసారి కూడా.
ಯಾಟೈತನಪ್ಪ?
చూస్తున్నారు కదా మార్కెట్. ఏనా భర్తీ కలిసిందా జాతర ఈసారి? జాతర భర్తీ కలిసిందా?
ನಾವು
అవునా, గంగావతి.
ಇಂದ ಇಷ್ಟು ಅಲ್ಲದ ಅಂತಂದು ಹೇಳ. ಹೋಗ.
ఇది అల్లు? ಹೌದು,
ನಮ್ಮದೇ ಅಲ್ಲ.
అల్లు
ನಾಲ್ಕು ನಾಲ್ಕು ಇದಾವ ಇವು, ನಾಲ್ಕು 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 ಇದಾವೆ.
నాలుగు నాకలి నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట. రేటు 1.30, 1,30,000. ఇది సేమ్ రేట్.
ಇವಂಟ
మోకా. నీ పేరు?
ಬಡದನಾಳೆ.
1.30 చెప్పినావా?
1.35. ఇన్ని ఇంచినటివి
అవి అంతే, అవి 30
సేమ్ అన్ని బేరాలు మాట్లాడు. 1.30, 1.40 అటు ఇటు మొత్తం మాట్లాడుకోవచ్చు.
అట్లా అట్లా 10,000 అటు ఇటు, 10,000 అటు ఇటు ఉండ.
మీ పేరు?
మహేష్ అప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ మోక.
మోకా వాసస్సులు. 63 61 67 63 లాస్ట్ 46.
61 67 63 46.
రైట్. ఇంకా బెర్రలు తెగలేదు.
బేరాలు బేరాలు.
ఒకవేళ ఎన్ని రోజులు ఉండొచ్చు మీరు రావాలి రైతు సోదరులు అంటే?
ఇంక 4 రోజులు ఉంటాం.
ఇంకా ప్రజెంట్ 4 రోజులు ఇక్కడే ఉంటారు.
సోమవారం మంగళవారం ఉంటాం,
అంతలోపు ఎవరైనా రావాలనుకుంటే కాడీలు అయితే రావచ్చు.
రావచ్చు.
రైట్.
పెరిగిపోయింది
ఎంత సైజే ఎక్కువ వచ్చింది, దూడలే కనిపిస్తున్నాయి కదా మీకు. చాలా అవతల లైన్లో ఏం బాగానే కనిపిస్తున్నాయి, అక్కడ కొన్ని వెళ్దాం మరి. ఒంగోలు కన కనే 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 కనపడక ఒకటే కనబడలేదు, ఒక జత ఒంగోలు. ఆడే గోధుమలు బాగానే కనిపిస్తున్నాయి, అక్కడ కూడా వెళ్దాం అవతల లైన్లో. పెద్ద సైజు కనిపిస్తున్నాయి మీకు. ఇది అల్లునా
కలిసి
సాగు కలిసినాయా? రేటు
2.40, 2.20.
ఎంత? 2.20, 2,20,000, 2,20,000 చెప్తున్నారు. హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మన.
నూరు.
ఆహాహా, అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
ఆలూరు.
ఆలూరు వాసేస్తున్నారు, అత్తి బెలగల్, ఆలూరు పక్కన.
అత్తి బెళగల్ పక్కల.
మీ పేరు?
శిక్షావళి.
రైట్.
మాదా? మీ నంబర్కి మాకు కొట్టాలి, చెప్పేకి రాదు.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 63 09 35 10 78 నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇవేం చెప్పినా మీవి కాదా? సరే సరే,
మొత్తం మావే.
మొత్తం మీవే.
కాదు, మీది యాదాపు.
ఏం చెప్పినారు కాడి?
అది 1.70 చెప్పినా.
1.75, 1,75,000. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
లేదన్న, అన్నీ
అన్నీ కలిపినట్టు మొత్తం మూడు జతలు అన్నీ కలిపినట్టు ఇవి.
లేదు, ఇవన్నీ 6 పళ్ళు, ఇది 6 పళ్ళు.
ఈ కాడి రెండు జతలు 6-6 పళ్ళల్లో ఉన్నాయి. ఇవి ఏం చెప్పినారు రేటు?
ఇది 1.35, ఇది 1.38.
1.35. ఇవి 1.38, 1,38,000. ఆ లాస్ట్ తెల్లవి మీవేనా? ఊరిగడ్డ దగ్గర ఉండేవి అవి సపరేటా?
లేదు లేదు, అది మనీ కాదు, అక్కడ.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
9493 8920 82.
9493 8920 లాస్ట్ 8. ఇవి 6 రూపాయలు అంటే కదా.
రెండు 6 పళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలారి పక్కన కురువల్లి,
కురువేలే, ఆలూరు మండలమా, కర్నూలు జిల్లా.
ఆలూరు మండలం.
మొలగవేల వ్యాసెస్లో మన గురునాథ్ యాదవ్ అన్న గారు ఇవి. ఫ్రెండ్స్ మరి జాతర అయితే బాగానే కలిసింది, కానీ రేట్లు కొనేవాళ్ళు చాలా తక్కువ అని చెప్తున్నారు రైతులు. చూస్తున్నారు కదా మీరు కూడా. ఆడ గోధుమలు కనిపిస్తున్నాయి గిత్తలు మాదిరి.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళతో ఉన్నాయా అల్లు?
రెండు రెండు పళ్ళు.
రెండు కూడా రెండు రెండు పళ్ళు ఉన్నాయి. కాడి రేటు?
195 చెప్పి.
195, 1,95,000 ఫ్రెండ్స్. మరి 1,95,000 చెప్తున్నారు. ఇవి వంద జోరేనా ఏకం వరుస?
రెండేనా.
ఇది రెండే. ನಿಮ್ಮ ಹೆಸರೇనా?
ನೂರಲ್ಲ.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దరను.
పెద్ద రివాణం వాసేస్తున్నారు. మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతునా నిమ్దు?
ರೈತರು.
రైట్.
97. 97.
97.
01.
01.
30.
30.
82.
82.
25.
లాస్ట్ 25. భరోసా వానాయ సేద్యానికి దూడలు గిలాలు రెండు అవుతున్నా గిలాలు అవుతానా?
అన్నీ పోతాయి, కూలీలు పోతాయి, ఎద్దులు పోతాయి, అన్నీ పోతాయి.
రైట్. రెండు పళ్ళలో ఉన్నాయట. అదొక్క కాడే వారు బట ఈ వరుస.
యా ఊరు? ఈ TV9 కొడకల.
యూట్యూబ్నా?
అవునులే.
ఈ లైన్లో సైజులు ఏం కనిపించట్లేదు మనకు, చూస్తున్నారు కదా. ಯಾವುದು ರೇಟು? 1 ಲಕ್ಷ. ಇವತ್ತು ರೇಟು ಇವದು ಇದು ಅಲ್ಲ.
ಇವಲ್ಲ 6.5.
ನಿಮ್ಮ ಹೆಸರೇನ? ಇದು ಅಲ್ಲು ಹೌದು ಜೋಡಿನಾ? ಹಾಂ ಹಾಂ ಹಾಂ. ರೇಟು?
145.
145, 1,45,000 గాను. అలానే 135, 1,35,000 గాను. 155, 155, 1,55,000 చెప్తున్నారు. ఆ లాస్ట్ చివరివి?
అవి 25.
1,25,000, 1,25,000. నీ మూరారనా?
మొక్క.
మోక, ప్రజెంట్ మోకానే. తెలుసులే, బళ్ళారి పక్కన.
99.
99.
02.
02.
32.
32.
42.
42.
45.
లాస్ట్ 45.
ಅಲ್ಲ, ಮಾಡಿಲ್ಲ, ಅದು ಎರಡಲ್ಲ ಐತೆ.
ಇದು ಅಲ್ಲ?
ಮಾಡಿಲ್ಲ.
ಹಾಕಿಲ್ಲ, లేదు. పాల పాల దూడాలట. ಹೌದು.
చేసేది ఒకటి రెండಲ್ಲ ఉండదు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి పాల పాలు రాలిపోయిందా? పాల పళ్ళు ఉంది ఒకటి, రెండు పళ్ళు రాలిపోయింది. కాడి రేటు?
అది 85.
85,000, 85 గాను. ఈ కాడి?
90.
90,000, 90,000, 90,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఖర్చు.
ఖర్చు కల్లా?
అది కుసరకోట పక్కన.
పరసపూర్ పక్కన. నెంబర్ చెప్పండి.
79.
79.
75.
75.
54.
54.
26.
26.
43.
లాస్ట్ 43. రైట్. ఫ్రెండ్స్, మరి మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అవతల సైడ్ అయితే ఇంకా మంచి సైజులో అని చెప్తున్నారు. ఆడ దగ్గర పోయి వివరాలు సేకరిద్దాం. ఇది ఎంత ఎక్కువైంది. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.